సత్తుపల్లి పట్టణ కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో వేంసూర్ మండలం వెంకటాపురం గ్రామంలోని డబుల్ బెడ్రూమ్ ఇల్లు లబ్దిదారులకు అరవై కుటుంబాలకు పట్టాలు పంపిణీ చేసిన సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాఘమయ్యి దయానంద్ రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ విజయ్ కుమార్ ఈ కార్యక్రమంలో వేంసూర్ తహసీల్దార్ ఆరే వేంసూర్ మండల వెంకటాపురం గ్రామ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు అభిమానులు లబ్ధిదారులు పాల్గొన్నారు మండల కాంగ్రెస్ నాయకులు అందరూ దృష్టిని తీసుకొచ్చారు ముఖ్యంగా జగన్ రెడ్డి గారు మరి ఈ మాకు సార్లు గుర్తు చేయడం జరిగింది అలాగే మేము ఎంఆర్ఓ గారిని సంప్రదించడం జరిగింది కాకపోతే కొంచెం ఎన్నికల కోడు వల్ల కొద్దిగా ఏదైంది అయితే ఇంతకుముందు ఇచ్చేసే వాళ్ళము ఇప్పుడు కూడా ఎవరి పేరు మీద శాంక్షన్ అయ్యి ఉన్నాయో ఎవరైతే ఆ ఇళ్లలో ఉన్నారో వాళ్ళకే పట్టాలు ఇవ్వడం జరుగుతుంది మీరు ఒకటే గుర్తుంచుకోవాలి మనది ఎటువంటి పక్షపాతం లేని ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మీరు ఏ విధంగా అయితే అసెంబ్లీ ఎన్నికల్లో ఏమో అచ్చు కానీ ఎంపీ ఎలక్షన్స్ లో మాత్రం మంచి మెజార్టీ ఇచ్చారు అందుకని మీ అందరికీ పేరు పెట్టిన ప్రతినిధులు ఇదే విధంగా ఇదే విధంగా రాబోయే ఎలక్షన్స్లో కూడా స్థానిక సంస్థలు కానీ ఎంటీసీలు సర్పంచులు ఈ ఎలక్షన్స్లో కూడా మీరు మాకు గా ఉండి మాకు వెన్నుదన్నుగా ఉంటే మేము కూడా మీకు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి పథకం కూడా ప్రతి రూపాయి కూడా మరి ఎటువంటి పక్షపాతం లేకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి అందిస్తామని మీకు మనపు చేస్తున్నాను మరి ఈ విషయంలో మాకు వెన్నుదన్నుగా ఉండి మాకు మంచి సూచనలు సెలెక్ట్ ఇచ్చి ముందుకు నడిపిస్తున్న మన తుమ్మ నాగరావు గారికి పొంగలేటి శ్రీనివాసరెడ్డి గారికి అలాగే పట్టి విక్రమార్క గారికి పైన సీఎం రేవంత్ రెడ్డి గారికి అందరికీ కూడా మన నియోజకవర్గ ప్రజలందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఎంసూర్ ఎంఆర్ఓ గారికి అలాగే ఎంసూర్ మండల కాంగ్రెస్ నాయకులందరికీ కూడా ఉదయపు నమస్కారం డబల్ బెడ్రూమ్లు ఇవ్వడమే కానీ ఈ మూడు సంవత్సరాల నుంచి మనకి ఎలాంటి పట్టాలు రాలేదు లబ్ధిదారులు అందరూ కూడా ఆందోళనలో ఉన్నారు అసలు ఈ పట్టాలు వస్తాయా రాదా లేకపోతే వేరే వాళ్ళ ప్లేయర్ మీద ఏమైనా వస్తాయని చెప్పి అనుకుంటున్నారు అలాంటిది ఏమీ లేకుండా ఎవరైతే మీకు లబ్ధిదారులు ఉన్నారో ఆ వాళ్ళకే పట్టాలు ఇవ్వడం జరుగుతుంది కొంతమంది అమభాలు సృష్టించినా సరే దాన్ని ఏది నమ్మవద్దు ముఖ్యంగా శ్రీనివాసరెడ్డి గారు మీ విషయంలో ఎప్పుడు కూడా తీసుకొస్తూనే ఉన్నారు దాని దృష్టిలో వచ్చిగా మొన్న ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఎంఆర్టీ ఈ పట్టాలన్నీ బయటికి తీయించడం జరిగింది రెండు రోజుల క్రితమే ఇవ్వాలి కాకపోతే కొన్ని ఎనివరీ కారణం వల్ల ఈ రోజు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి రాబోయే కాలంలో మీరు కూడా మీ నాయకుడు శ్రీనివాసరెడ్డి గారు జంగా రెడ్డి గారు హండ్రెడ్ పర్సెంట్ ఆయన్ని మీరు మంచిగా చూసుకుంటే రాబోయే కాలంలో ప్రతి పథకం కూడా మీకు లబ్ధిదైతే ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు రాబోయే కాలంలో శ్రీనివాసరెడ్డి గారిని అలాగే ఉన్న నాయకులందరూ మీరు సపోర్ట్ చేయండి మా సపోర్ట్ కూడా ఎప్పుడు వాళ్ళకే ఉంటుంది కాబట్టి రాబోయే కాలంలో మనకి పంచాయతీ ఎలక్షన్లు కానీ ఎంపీడీ జెడ్పీ మొన్న అయితే ఎలా అయితే ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయో అంతకంటే మంచి మెజార్టీ మీ ఊరు నుంచి ఇవ్వాలని అలా ఇచ్చినట్టు మన ఊర్లో ఇంకా డబుల్ బెడ్రూమ్లు రావడానికి ఆస్కారం ఉంటుంది మంచి మంచి కార్యక్రమాలు గవర్నమెంట్ కార్యక్రమాలు మీకు అందుతాయి కాబట్టి ప్రతి ఒక్కరు రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేయని చెప్పి మనందరినీ కూడా మనస్ఫూర్తిగా వేడుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ ధన్యవాదాలు థ్యాంక్ యూ